Chiranjivi lakshmi Soubhagyavathi Zee తెలుగులో ప్రసారమవుతున్న సీరియల్. ఈ సీరియల్లో భాగ్యలక్ష్మి మిత్రాల జోడీకి ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ లభిస్తుంది. అయితే అప్కమింగ్ ఎపిసోడ్లో ఈ సీరియల్లో ఒక పెద్ద ట్విస్ట్ రానుంది. మిత్ర లక్ష్మిని అపార్థం చేసుకోవడంతో లక్ష్మి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో ఒక పెద్ద ప్రమాదం జరిగి మిత్ర భార్య లక్ష్మి చనిపోయింది అంటూ టీవీలో అనౌన్స్మెంట్ వస్తూ ఉంటుంది. ఇక ఈ న్యూస్ విన్న మిత్రాతో పాటు మిగిలిన వారంతా షాక్ అయి చూస్తూ ఉంటారు. రీసెంట్గా రిలీజ్ అయిన ఈ ప్రోమోను బట్టి చూస్తుంటే అప్కమింగ్ ఎపిసోడ్లో లక్ష్మి క్యారెక్టర్ ఉంటుందా ఉండదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గానే కనిపిస్తుంది. ఇక తనకు జరిగిన ప్రమాదంలో లక్ష్మి తన రూపాన్ని కోల్పోయి మరో కొత్త రూపంతో మన ముందుకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదే జరిగితే లక్ష్మి క్యారెక్టర్ నుండి మాహి గౌతమి క్విట్ అయ్యి సీరియల్లోకి మరో కొత్త యాక్ట్రెస్ లక్ష్మిగా ఎంట్రీ ఇస్తారు. మరి లక్ష్మి క్యారెక్టర్లో అప్కమింగ్ ఎపిసోడ్లో కూడా మాహి గౌతమే ఉండాలి అని మీరు కోరుకున్నట్లయితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాల్ని షేర్ చేయండి. Thank you for watching.